Welcome back to V NEWS. రైతుల సొమ్ముతో విశాఖ డెయిరీ పాలకవర్గం అవకతవకలు, అవసరమైతే చైర్మన్ను జైల్లో వేస్తామని హెచ్చరించారు శాసనసభ స్పీకర్ AYYANNAPATHRUDU గారు. మాకవరపాలెం మండలం లచ్చన్నపాలెంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో విశాఖ డెయిరీ పాలనపై ఆయన తీవ్ర విమర్శలు గుప్పించారు. సొసైటీ ప్రెసిడెంట్లకు 4 గ్రాముల బంగారం ఇచ్చి సొసైటీ నుంచి రూపాయలు 39,100 రైతుల సొమ్ము దోచేశారని ఆరోపించారు. సొసైటీల సొమ్ముతో షీలానగర్లో ఆసుపత్రి ఏర్పాటు చేసి రైతుల కోసం నామమాత్రం చికిత్సలు అందిస్తున్నారని విమర్శించారు. రైతుల పిల్లల ఇంజనీరింగ్ చదువుల పేర్లతో యలమంచిల్లో డైరీ రైతుల సొమ్ముతో స్థలం కొని ఎవరిని సంప్రదించకుండా దాన్ని అమ్మేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అది పాల రైతులదా, తులసీరావుదా అని ప్రశ్నించారు. ఈ మొత్తం సొమ్మంతా పాలు పోసే రైతులదేనని, వచ్చే శాసనసభ సమావేశాల్లో దీనిపై చర్చిస్తామని తెలిపారు. 2 సంవత్సరాల నుంచి రైతులకు బోనస్ ఇవ్వడం లేదని, ఈ వ్యవహారంపై రైతులు ముందు రావాలని, అవసరమైతే విశాఖ డైరీ చైర్మన్ను మారుస్తామని స్పష్టం చేశారు. కష్టపడి పాలు పోసే రైతులను మోసం చేయడం అన్యాయం అంటూ రైతుల డబ్బులను దోచేస్తున్నారని ఆరోపణలు చేశారు. అదేవిధంగా మన జిల్లాలో పాలు ఉత్పత్తి చేసి హైదరాబాద్కు తీసుకెళ్లి ఎక్కువ ధరకు అమ్ముతున్నారని, ఇది రైతులకు నష్టం కలిగించే విధంగా ఉందని పేర్కొన్నారు.
తులసిరావు గారి విశాఖ డైరీలో మీటింగ్ అయింది. మీ పాలకాలం ప్రెసిడెంట్ ఎవరా? శ్రీరాముతా, శ్రీను, వీళ్ళందరూ వెళ్ళారు మీటింగ్కి. ఒక్కో ప్రెసిడెంట్కి ఇంత బంగారం మొక్క ఇచ్చాడు. ఇచ్చాడా నీకు? ఎంత బంగారం బొక్క? 4 గ్రాములు బంగారం మొక్క ఇచ్చాడు వీళ్ళకి. ఒక కాఫీ బిస్కెట్ ఇచ్చాడా? కాఫీ బిస్కెట్ ఇచ్చి వెళ్ళిపోయే ముందు ఎంత మొక్క? ఎన్ని గ్రాములు? 4 గ్రాములు బంగారం మొక్క చేతులు పెట్టి. సొసైటీలో మీ పాల సొసైటీ ఉంది కదా, ఈ సొసైటీ ఆ బంగారానికి డబ్బులు పొందుకున్నారు. ఎంత ఎంత? 39,100 బంగారం ఇచ్చినందుకు డబ్బులు పంపుకున్నారు మీ సొసైటీ నుంచి. ఆ డబ్బులు ఎవరై? రైతులీ కదా. రైతుల డబ్బుతో నువ్వు బంగారం ఇవ్వడానికి? ఇది అన్యాయం కాదండి. ఈ బంగారం మొక్క ఇస్తే ఏదో ప్రజెంటేషన్ ఇచ్చాడు, ఊరికి ఇచ్చాడు అనుకున్నారు వీళ్ళు. ఇంటికి వచ్చినంటే 39,100 చెక్కి పంపమన్నారు. తెలిసిందా బావా? తెలీదా? అలాంటివి తెలియదు నీకు, అలాంటివి తెలియదులే నీకు. 39,100 రూపాయలు మీ రైతుల తాలూకు సొమ్ము పంపిస్తావా? పంపిస్తావా? పంపిస్తాను.
ఇదేంటి పరిపాలన? ఇదేంటి పరిపాలన అడుగుతున్నాను. అది రైతులకి పాలు పోసిన వారికి ఏదైనా జ్వరం కానీ జబ్బుగా వస్తే వారి కోసం హాస్పిటల్ కట్టిస్తున్నాడు విశాఖపట్నంలో. తులసిరావు గారు పాపం చనిపోయింది ఇప్పుడు వాళ్ళ అబ్బాయి రవికుమార్ మనకి కట్టిస్తున్నాడు. ఆ డబ్బులు కూడా మీ రైతుల దగ్గర తీసుకున్నాడు, మీ సొసైటీ నుంచి హాస్పిటల్ కట్టించాడు. ఎక్కడ? గాజువాక దాటిన తర్వాత తెలుసు కదా మీకు, శీలానగర్లో. అప్పుడు ఏమన్నాడు? అక్కడ 200 మంచాలు ఎన్ని ఉంటాయి హాస్పిటల్? 200 300 ఏమన్నా ఇప్పుడు అంటే 10% మంచాలు పేషెంట్లకు ఇస్తాను, 250 మంచాలు పాల రైతులకు ఇస్తా అన్నాడు. తక్కువ డబ్బుకి ట్రీట్మెంట్ ఇస్తా అన్నాడు. మీ అందరి దగ్గర పాల రైతుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేశాడు, హాస్పిటల్ కట్టాడు, బాగానే ఉంది. ఇప్పుడు ఏం చేశారు? రైతులకి 20% మంచాలు ఇచ్చాడు, మిగతా అన్ని హాస్పిటల్కి ఇచ్చాడు. ఇది అన్యాయం కదా. నీ డబ్బుతో హాస్పిటల్ కట్టి నీకు మంచం ఇవ్వకుండా బయట వాళ్ళకి డబ్బులకి మంచం ఇచ్చేస్తారా? ఇంకోటి చేశాడు, తెలియాలి జనానికి తెలియాలి, మీరు అంతా అపోహలు ఉన్నారు. ఓ దేవుడు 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 వాళ్ళు మన పెద్దలు చెప్తే ఒకటి చెప్తా, రైతుల పిల్లలకి ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కాలేజీ కడదాం, రైతుల పిల్లలకి సీట్లు ఇస్తాను, వాళ్ళందరినీ బాగా చదివిస్తాను అని చెప్పి ఎలా మంచి రైల్వే గేట్ ఉందా? ఎలా మంచి వెళ్ళి ముందు రైల్వే గేటు ఆ పక్కన భూమి కొన్నాడు తెలుసా? తెలుసా నీకు? ఆ భూమి ఎక్కడ ఉంది ఇప్పుడు? ఉందా? అమ్మేశాడు. అది పదార్థ సొమ్ము ఎవరిది? భూమి సొమ్ము రైతుల్ని అమ్మేసి ఆ పేరుని రాసుకుంటాడా? వాళ్ళ అమ్మాయి పేరుని, వాళ్ళ అబ్బాయి పేరుని, ఆడి పేరుని. ఇది అన్యాయం కదా. నేను 10,000 రూపాయలు తీసుకుంటే గొప్ప అయ్యన డబ్బులు తెంగడు అంటారు మీరు. కానీ లక్షలు లక్షలు దెబ్బతే ఏం మాట్లాడరు మీరు రైతులు? ఎందుకు మాట్లాడరా? మీ డబ్బు అది, మీరు పాలు పోస్తున్న డబ్బు. ఈస్ట్ గోదావరిలో భూమి కొన్నాడు మీ డబ్బుతో. ఆ భూమి ఎవరిది? సొసైటీదా? ఆ సొంతమా?
ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించండి. తప్పు జరుగుతున్నప్పుడు తప్పు అని చెప్పండి. మౌనంగా ఉంటే ఇక సమాధానం ఏంటి? నేను వదలను. రేపు అసెంబ్లీలో వచ్చి, నేను అసెంబ్లీలో ఉంది మొత్తం ఏకపారేస్తారు. అసెంబ్లీలో మొత్తం బొక్కలను బడి ఇస్తాను నేను. ఇది ఎంత తిన్నారు ఎమ్మెల్యే చేత మాట్లాడించి, ఎమ్మెల్యే చేత ఆర్డర్ వేయించి దాన్ని ఎంక్వైరీ చేస్తాను నేను. మీ రైతులు కూడా మీ డబ్బే అది. మీరు కష్టపడి పోకపోతూ ఉంటే ఆ డబ్బు దాన్ని ప్రచారం చేస్తున్నారు. మీరు మాట్లాడడం నేర్చుకోండి. సంక్షేమ ప్రభుత్వం మీద కాదు. రెండు రైతులకు బోనస్ ఇవ్వాలి కదా, 2 సంవత్సరాలకు బోనస్ లేదు. మరి సెక్రటరీ గారు లేదు, అనుభవం లేదు అంతేనా? మీ పాలు పోసిన రైతుల దగ్గర నుంచే అతను జీతం ఇస్తున్నారు.
మన సొసైటీ నుంచి ఉన్న అమౌంట్ నిధుల నుండి ఇస్తాం, చేస్తారు.
తులసిరావు డైరీ నుంచి కాదు జీతం. అంటే ఇతను పోషించి, ఇతని కుటుంబాన్ని పోషించింది కూడా మీ పాలు రైతులే. నేను ఇప్పుడు చెప్పిన దాంట్లో ఏం తప్పుందా?
కరెక్టేనండి.
కరెక్ట్ అని చెప్తారు. మరి అబద్ధం ఆడి చెప్పాలి. ఇంత ఘోరం జరుగుతూ ఉంటే మాట్లాడదు. అదే AYYANNAPATHRUDU చిన్న మాట్లాడదు, పెద్ద గొడవ, గుసగుసలు గుసగుసలు. ఎలాగా ఏం చెప్తుంటే తెరవ చెయ్యండి, నేను మాత్రం వదలను, మీ సపోర్ట్ చేయండి, సొసైటీని మార్చండి. అక్కడ విశాఖ డైరీ చైర్మన్ కూడా మారుద్దాం అవసరమైతే. అవసరమైతే చైర్మన్ మారుతాను, లేకపోతే ఖాయంగా అవసరమైతే దూనిపాటి నరేంద్ర చౌదరి అని గుంటూరు జిల్లాలో చైర్మన్ బొక్కలో ఇచ్చారు పోయిన ప్రభుత్వం. అలా నేను తీసుకొని బొక్కలో ఇస్తాను, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇదే రైతులు కష్టపడి రైతులు పండి గేదెలు పెంచుకొని ఆవులు పెంచుకొని పాలు పోతుంటే ఆ బాబు డబ్బులు దిగేస్తారు వీళ్ళు. నేను ఎక్కడ మాట్లాడి మొట్టమొదటిసారిగా లక్ష రూపాయల ఈ మాటలు ఎక్కడ మాట్లాడి ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను ఈ విషయం. అంటే ప్రెస్ వాళ్ళు దీన్ని అద్భుతంగా రాయకండి, కరెక్ట్గా రాయండి. మరి మీరు ఒక రాజకీయం ఎలాగన్నారు AYYANNAPATHRUDU, ఇలాగన్నారు అయ్యా, దీనివల్ల నాకు ఉపయోగం లేదు, రైతులకు ఉపయోగం. నాకు ఆవుల్లో గీతం లేదు.
నేను పాల సొసైటీలో కానీ మెంబర్ కాదు, నేను రైతుల కోసం మాట్లాడుతున్నానని చెప్పి ఉన్నది ఉన్నది చెప్పారు. ఆ సెక్రటరీ వాస్తవం అతను ముందు పెట్టి మాట్లాడాను. ఎన్ని వాస్తవం మన డబ్బు దూసేస్తున్నారు. ఇంకో విషయం, మీకు ఇంకో విషయం మర్చిపోయాను. మీరు ఇచ్చిన పాలు ఉన్నాయి కదండి, మీ పాలు పోస్తున్నారు కదా, ఆ పాలు విశాఖపట్నం డైరీలు పెట్టుకొని ప్రజలకు అమ్ముతుంటారు. ప్రజలు జనం కొనుక్కుంటారు కదా ప్యాకెట్లు. ఈ తెలివితేటలు ఏంటంటే ఇక్కడ తక్కువ రేటు, విశాఖపట్నం జిల్లాలో తక్కువ రేటు వస్తుంది. అంటే తులసిరావు కొడుకు ఏం చేస్తారంటే అతనిగా చైర్మన్ మన జిల్లా పాలన్నీ కలిసి పెద్ద పెద్ద ట్యాంకర్లో హైదరాబాద్ తీసుకెళ్లి హైదరాబాద్ అమ్ముతున్నాడు. ఏ కరెక్ట్ అని చెప్పింది, హైదరాబాద్ అమ్ముతున్నాడు అమ్మా. ఎందుకు అమ్ముతున్నారు అని చెప్పి నేను ఎంక్వైరీ చేశా. మనకంటే హైదరాబాద్ పాలు ఎక్కువ రేటు, డబల్ రేట్. అంటే ఈ సొంత లారీలు ఉన్నాయి కదా విశాఖ డైరీలో సొంత లారీలో పంపించి అక్కడ హైదరాబాద్ మార్కెట్లో అమ్ముతున్న డబల్ రేటుకి ఎంత డబ్బు వస్తుంది దాని మీద? ఇక్కడ పాలు 10 రూపాయలు అయితే అక్కడ 20 రూపాయలు హైదరాబాద్లో. ఈ పాలు తీసుకెళ్లి 20 రూపాయలు ఇక్కడ అమ్ముతున్నారు. ఎంత అన్యాయం అది! ఇవన్నీ కూడా ఖండించకపోతే తప్పు. రైతులు ఎంతమంది ఉన్నారు? 3 జిల్లా సొసైటీ ఇది, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం. కొన్ని వేల రైతులు ఉన్నారు దీంట్లో. ఈ రైతులందరికీ బొక్క పెట్టేశాడు. ఎవరో మాట్లాడారు, ఎవరో మాట్లాడారు భయపడుతున్నారు. విశాఖపట్నం జిల్లాలో ఎమ్మెల్యే భయం. నేనే మాట్లాడుతున్నాను ఫస్ట్, చూద్దాం ఏమవుతుందో, మరి ఏం చేస్తారు చూద్దాం.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.